శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల వృషభ రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి నెల వృషభ రాశి వారికి సంబంధించి ఈ మాసం అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మరింత పుంజుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఎదురైనప్పటికీ ధైర్యంగా ఎదుర్కొని లాభాలు అందుకుంటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. రావలసిన సొమ్ము సకాలంలో వసూలవుతుంది. కుటుంబ సమస్యలను పరిష్కరించుకుని అందరితో సఖ్యతగా వ్యవహరిస్తారు. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. అన్ని రంగాల వారికి యోగకాలంగా నడుస్తుంది. ఉద్యోగమున మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. నిరుద్యోగులకు అనుకూల సమయం. మాసం చివరిన స్వల్ప వివాదాలు కలుగుతాయి. కనకధారా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.